ఉత్తర తెలంగాణలో ట్రినిటీ విద్య సంస్థలు ప్రభంజనం సృష్టించిందని అన్నారు విద్యా సంస్థల ఫౌండర్ దాసరి మనోహర్ రెడ్డి. పదో తరగతి ఫలితాల్లో అత్యధిక శాతం ఉత్తీర్ణత సాధించిన విద్యార్థును అభినందించిన ట్రినిటీ విద్యా సంస్థల ఫౌండర్ దాసరి మనోహర్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ట్రినిటీ విద్యా సంస్థలు స్థాపించిన నాటి నుండి మాపై ట్రినిటీ కళాశాలపై ఇంత నమ్మకం ఉంచి విద్యార్థులను మా వద్దకు పంపించినందుకు తల్లిదండ్రులకు ధన్యవాదములు తెలిపిన దాసరి, ఉత్తర తెలంగాణలో ఇంతటి ఘనత మా ట్రినిటీ విద్యా సంస్థలదే అన్నారు.
Advika with five eighty-three, five eighty-three. Next, Ashwin.
అదే విధంగా ఇందులో పనిచేస్తున్న ఉపాధ్యాయులు కూడా ఎంతో కృషి చేశారన్నారు.
Aryan's mother.
పాఠశాల నుండి అత్యధిక మార్కులు సాధించినటువంటి Karthik five ninety two out of six hundred. అట్లాగే five ninety one
Shivasai Shivasai Krishitha
Shivasai Rishitha five ninety one out of six hundred.
Krishitha
అట్లాగే ఫైవ్ ఎయిటీ అబోవ్ సాధించిన విద్యార్థులు పదిహేడు మంది.
seventeen
మరి ఫైవ్ సెవెంటీ అబోవ్ సాధించినటువంటి విద్యార్థులు మరియు ఫైవ్ ఫిఫ్టీ అబోవ్ సాధించిన విద్యార్థులు, ఫైవ్ సెవెంటీ సాధించిన విద్యార్థులు అబోవ్ సాధించిన విద్యార్థులు యాభై ఏడు మంది. ఐదు వందల యాభై పైగా సాధించిన విద్యార్థులు నూట నలభై ఆరు, ఐదు వందల మార్కులు పైగా సాధించిన విద్యార్థులు రెండు వందల తొంభై నాలుగు. పరీక్ష రాసిన ప్రతి విద్యార్థి ఉత్తీర్ణులు కావటం చాలా సంతోషం. మరి ఈరోజు ఇంతటి ఉన్నత మార్కులు సాధించిన విద్యార్థులకు ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ మరి వారి తల్లిదండ్రులు కూడా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా. అట్లాగే మరి వీరు ఇంత చక్కటి మార్కులు తెచ్చుకో తెచ్చుకోవడానికి సాధించడానికి తోడ్పడినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తాం.
ట్రినిటీ స్కూల్ అంటేనే మరి విద్యకు పెట్టింది పేరు. ఈ ప్రాంతంలో పెద్దపల్లి జిల్లాలోనే కాదు, ఉత్తర తెలంగాణలోనే మరి పాఠశాల ఏ పాఠశాల ఏర్పడిన దగ్గర నుండి మంచి ఫలితాలు సాధిస్తూ ఎంతోమంది విద్యార్థులకు చక్కటి శిక్షణ ఇచ్చి ప్రయోజకులుగా తయారు చేసిన పాఠశాల ట్రినిటీ పాఠశాల. ఈరోజు సాధించిన మార్కులు ఉత్తర తెలంగాణలోనే ఏ పాఠశాలలో కూడా ఎటువంటి మార్కులు సాధించబడలేదు. కేవలం ట్రినిటీ పెద్దపల్లి పాఠశాల నుండి మాత్రమే five ninety two ninety one marks సాధించడం చాలా గొప్ప విషయం. అట్లాగే తెలంగాణ రాష్ట్రంలోనే నాకు తెలిసి దాదాపు ఇది ఐదో ఐదవ స్థానం ఇది. ఎన్ని మా అంటే ఇంత గొప్పగా మరి విద్యార్థులు ఇక్కడ చదవటం, మరి దీనికి అదే ఒక విశ్వాసం, నమ్మకంతో ఆ విద్యార్థుల తల్లిదండ్రులు కూడా మరి మాకు తోడ్పడుతూ పాఠశాల మీద అపారమైన నమ్మకంతో మరి ఇక్కడికి చదవటానికి పంపించినటువంటి వారందరికీ మరి ప్రత్యేకంగా వారికి అభినందన తెలియజేస్తా ఉన్నా. ఏదైనా కూడా విద్యార్థుల సహకారం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తోడ్పాటు, వీరందరి కృషి ఫలితంగా ఇంత చక్కటి మార్కులు సాధించినందుకు మరొకసారి విద్యార్థులను అభినందిస్తూ, తప్పకుండా మరి విద్యార్థుల ఆశ ఆశయాలకు అనుగుణంగా ఈ విద్యార్థులను తీర్చి తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా ఈ విద్యార్థులను తీర్చిదిద్దడం జరుగుతూ ఉంటుంది. రాబోయేటువంటి రోజుల్లో కూడా మరింత ఉన్నతంగా మరి గొప్పగా ఈ విద్యార్థులకు చదువును అందించి వారికి సమాజానికి ఉపయోగపడే విధంగా, దేశానికి ఉపయోగపడే విధంగా వారిని తీర్చిదిద్దడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాము.